Hi friends, welcome to Lalitha channel. మనకి ఆగస్టు 4న ఆదివారం నాడు అమావాస్య పడుతుంది కదండి. ఆ అమావాస్య అయితే చాలా రేరుగా అయితే వస్తుందండి. ఎన్నో సంవత్సరాలకైతే వస్తుంది అమావాస్య. అందుకోసం మనము ఈ పరిహారం అయితే చేసుకుంటే మనకి చాలా మంచిదండి. బూడిద గుమ్మడికాయ ఉంది కదండి, ఇగో చూపిస్తున్నాను. ఈ బూడిద గుమ్మడికాయ తెచ్చుకొని మనం బూడిదతో మాత్రమే ఉంచాలి, కడగకూడదు. చాలామంది కడిగేసి అయితే పెడతారండి. కడగకుండా చూపించిన విధంగా పసుపు అయితే కలుపుకొని ఈ కాయకి మొత్తం అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. మనకి ఏ విధంగా నచ్చితే ఆ విధంగా మనము ఎలా కావాలంటే అలాగైతే కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. మీకు వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇవ్వండి కాయకైతే ఈ బూడిద గుమ్మడికాయకైతే ఎలా అయితే కలిపేసుకోవాలి. మనకి దారమందం ఉంటుంది కదండి, ఇంటికి లోపలికి వెళ్తాము, ఆ దారమందం దగ్గర దారమందం ఎదురుగుంటా అయితే మనం కాయనైతే కట్టుకోవాలి. మనము ఈ కాయ చాలామంది ప్లాస్టిక్ ఉట్లో అయితే కడతారండి. ప్లాస్టిక్ ఉట్లో కాదండి, మనకి జనపనార అంటారు కదండి, తెలుసండి. ఆ జనపనార చూపిస్తాను చూడండి. ఆ జనపనారలోని వేసుకొని కట్టుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే పూర్వము ఆ జనపనారలో మాత్రమే కట్టేవారు. నెక్స్ట్ ఏమో ఇలాగా ఒక రెడ్ క్లాత్ తీసుకొని ఉప్పు పట్టిక, ఉప్పుగా ఉంటుంది కదండి ఉప్పు పట్టిక, ఇంటి ముందు మాత్రమే వాడుతాం కదా, ఆ ఉప్పు పట్టిక అయితే వేసుకొని మనకి ఎంత మొక్క కావాలంటే అంత మొక్క అయితే కట్టుకొని వేసుకొని ఇగో చూపించిన విధంగా ఇలా రెడ్ దారంతోనైతే కట్టేసుకోవాలి. కట్టేసుకొని ఇప్పుడు ఆ కాయ ఉంది కదండి, ఆ కాయనేమో జనపనారలోని వేసుకొని వేసిన తర్వాత నెక్స్ట్ ఈ కాయని కూడా ఈ ఉప్పు పట్టికని కూడా ఆ జనపనారకైతే కట్టేసుకోవాలి. కట్టేసుకొని ఇంటి ముందున వేలాడదీస్తే చాలా మంచిదండి. మనకి ఏంటంటే ఈ ఆదివారం అమావాస్య అయితే చాలా పవిత్రమైందండి. కంపల్సరీగా అయితే అందరూ కట్టండి, మర్చిపోకండి. అలాగే మన ఇంటి ముందు ఇలా కట్టుకుంటే ముఖ్యంగా నరఘోష ఉండదు. అలాగే దుష్టశక్తులు ఇంటి లోపలికి రావు. ప్రతి ఒక్కరూ ఈ విధంగా పాటించండి. అంటే చాలామందికి తెలియదు కాబట్టి చెప్తున్నానండి. నెక్స్ట్ కొంతమంది నిమ్మకాయలు కట్టుకుంటారు, తర్వాత ఏమో కలబంద మట్ట కట్టుకుంటారు, అవి కట్టుకోవచ్చు. మెయిన్ అయితే ఇవే ఇంపార్టెంట్ అండి. ఇదేంటి జనపనార. ఈ జనపనారలోని ఇలా బూడిద గుమ్మడికాయ వేసుకొని ఉప్పు పట్టుకు వేసుకొని కట్టుకుంటే చాలా మంచిదండి. ఓకే అండి, మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక నేను చూపించిన విధంగా ఎలా అయితే వేలాడ తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ కంపల్సరీగా పాటించవలసిందిగా కోరుకుంటున్నాను. Bye friends.